నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Rowdy hero Vijay Deverakonda ప్రస్తుతం తన తాజా చిత్రం కింగ్డమ్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. ప్రమోషన్స్ లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న విజయ్ దేవరకొండ ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు. తాను నటించిన ఓ సినిమాని విడుదల చేయకుండా ఆపేద్దామని నిర్మాతలు అనుకున్నారని విజయ్ దేవరకొండ తెలిపారు. సంగీత దర్శకుడు మార్పుతో సినిమాపై నమ్మకం కలిగి రిలీజ్ చేసినట్టు చెప్పారు. ఆ చిత్రం మరేదో కాదు, టాక్సీవాలా. దర్శకుడు రాహుల్ సాంకృత్యన్ టాక్సీవాలా స్క్రిప్ట్ వినిపిస్తున్నప్పుడే బాగా నవ్వుకున్నా. వెంటనే సినిమా చేసేద్దామని చెప్పా. ప్రతి సన్నివేశం చిత్రీకరణ పూర్తయ్యాక మానిటర్లో అవుట్పుట్ చూసినప్పుడు నవ్వులే. ఎడిటింగ్ పూర్తయింది. సినిమా విడుదలకు సిద్ధంగా ఉన్న సమయంలో నేను చెన్నైలో ఉన్న నోటా మూవీ షూటింగ్లో ఉన్నా. టాక్సీవాలా ఫైనల్ అవుట్పుట్ చూసిన నిర్మాతలు నాకు ఫోన్ చేసి వెంటనే హైదరాబాద్ రమ్మన్నారు. వాళ్ళ వాయిస్లోని సీరియస్నెస్ అర్థమైంది. ఏం జరిగిందోనని టెన్షన్ పడ్డా. హైదరాబాద్ రాగానే అల్లు అరవింద్ గారిని కలిసా. ఇది వర్కౌట్ కాదు, ఆపేద్దాం, తదుపరి సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేద్దామని అన్నారు. నేను షాక్ అయ్యా. మరోసారి చూద్దాం సార్ అని విజ్ఞప్తి చేశా. అలా సినిమా చూసిన నాకు నవ్వు రాలేదు. సినిమా జానర్కు నేపథ్య సంగీతం పూర్తి భిన్నంగా ఉండడమే దీనికి కారణం. నేను దర్శకుడు మరో మ్యూజిక్ డైరెక్టర్ను సెట్ చేశాం. సమయం ఇవ్వండి అని అరవింద్ సార్కి చెప్పా. సంగీత దర్శకుడు జెక్స్ బేజోయిని కలిసి సినిమా నేపథ్యం వివరించాం. అతడి నేపథ్య సంగీతం సినిమా విజయానికి కారణమైంది అని విజయ్ వెల్లడించారు.